అంబటి గారు రీతుని కంటెంట్ రాణి ఇలా రామ్మని పిలుస్తారు. అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత అసలు నువ్వు టాప్ 5లో ఉంటావు అనుకుంటున్నావా? బిగ్ బాస్లో నువ్వు ఏ కంటెంట్ ఇవ్వడానికి కోసం అని చెప్పొచ్చో, నువ్వు ఏ కంటెంట్ ఇస్తున్నావు? నువ్వు గేమ్స్ బాగా ఆడుతున్నావా అన్నట్టుగా అడగడం జరుగుతుంది. దానికి సమాధానంగా రీతు ఏం చెప్తుందంటే, నేను బిగ్ బాస్ హౌస్లో టాప్ 5లో ఉంటాను. అలాగే కంటెంట్ కూడా బాగానే ఇస్తున్నాను. దాంతోపాటు గేమ్స్ కూడా బాగా ఆడుతున్నాను అన్నట్టుగా రీతు చెప్పడం జరుగుతుంది. దానికి అంబటి గారు కౌంటర్ ఏంటంటే కనుక, నువ్వు డిమాండ్ వెనకాల తిరగడం తప్ప పెద్దగా కంటెంట్ అయితే నాకు కనపట్టట్లేదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సాక్ష్యంగా డిమాండ్ అడిగితే కనుక లేదు బాగానే ఆడుతుంది అన్నట్టుగా డిమాండ్ చెప్తే, రీతు వల్ల నీ గేమ్ బొక్కొడుతున్నా కూడా నువ్వు రీతుకు బాగానే సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి ఒక చొరకైతే అంటిస్తారు అంబటి గారు. సో దీంతో షాక్లో పడుతుంది మన రీతు గారు. ఏంట్రా బాబు బయటికి ఎలాగెళ్తుంది, ట్రిప్పుకి వచ్చి ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తున్నారు, వైల్డ్ కార్డ్స్ వచ్చేమో ఒకటి చెప్తున్నారు, మొన్నేమో ఆది గారు వచ్చి ఒకటి చెప్తున్నారు, ఇప్పుడేమో వీళ్ళు వచ్చి ఇంకోటి చెప్తున్నారు. అసలు నా గేమ్ ఎలాగ ఆడాలా ఎలాగ ఆడాలా, అసలు డిమాండ్తో ఉండాలా లేదని చెప్పేసి బుర్ర పట్టుకున్న రీతు.